సులభులు, మూర్ఖులు, నీచాగ్రేసరులు అయిన రాజులు ఏ సమయంలో నా మీద కోపం తెచ్చుకుని నన్ను కష్టపెట్టినా ఆ సమయంలో నేను నిన్నే ఆశ్రయిస్తాను. కానీ ఆ సమయంలోనే కాదు, ఎప్పుడూ నేను నీ పాదకమల సేవను వదలను. అందుకు నీవు ప్రసాదించేది అల్పమైన అనుగ్రహమే అయినా దాన్ని నేను కైలాసంలో వెండికొండను పాలించే ఈశ్వరుని పదవిలాగా, సముద్రంలో నివసించే విష్ణు పదవిలాగా, పద్మసింహాసనంపై కూర్చునే బ్రహ్మ పదవిలాగా భావిస్తాను శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో సులభుల్ మూర్ఖులనుత్తమోత్తములు రాజుల్ గల్గి ఏ వేళ నన్నలంతం పెట్టిన నీ పదాబ్జముల బాయంజాల ఏమిచ్చినంగల దౌతాచలమేలు అంబునిధిలోగా ఉండు అబ్జంబుపై చెలువొప్పన్ సుఖీం బాంగాంచుట సుమీ శ్రీకాళహస్తీశ్వర ఆ అంటున్నారు.